హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో దర్శన మాత్రం చేతన అపమృత్యు భయాలను తొలగించే సుమారు 1000 సంవత్సరాల చరిత్ర గల అత్యంత శక్తివంతమైన మహిమాన్వితమైన శ్రీ బాలామృత మృత్యుంజయేశ్వర స్వామి ఆలయం గురించైతే వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆలయం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయంను చోళరాజులు నిర్మించి స్వామివారిని అర్చించేవారు. ఇక ఈ ఆలయ వివరాల్లోకి వెళితే ఈ ఆలయం తిరుపతి జిల్లాలో సగుటూరు గ్రామం నందు కలదు. ఈ సగటూరు గ్రామం గూడూరు నుంచి సుమారు 30 కిలోమీటర్లు మరియు నాయుడుపేట నుంచి సుమారుగా 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయానికి వెళ్ళే దారి మొత్తం పచ్చని చెట్లతో, పొలాలతో, తోటలతో చాలా అందంగా ఉండి ప్రకృతి మాతయే ఈ నేలపై వెలసిందా అన్నట్లు ఉంటుంది. ఇక ఈ ఆలయంను చోళరాజుల తరువాత శ్రీకృష్ణదేవరాయలు ఆయన మంత్రి తిమ్మరసుతో కలిసి దర్శించి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. అటు పిమ్మట రాజులు, రాజ్యాలు కొంతకాలానికి అంతరించి ఈ ఆలయంను ఎవరూ పట్టించుకోకపోవడంతో ఈ ప్రసిద్ధ ఆలయం శిథిలావస్థకు చేరుకుంది. ఇలా కొన్ని వందల సంవత్సరాలు జరిగిపోయాయి. కాలక్రమంలో ఈ ఆలయం చుట్టూ రైతులు నేలను సాగు చేసి పంటలు పండించడం మొదలుపెట్టారు. ఈ ఆలయం ప్రాంగణంకు ఆనుకొని సగుటూరు గ్రామానికి చెందిన లెక్కల చిన్నమస్తాన్ నాయుడు గారి పొలం ఉండేది. ఆయన ఆ ఆలయమును చూసిన ప్రతిసారి ఈ ఆలయంను ఎలా అయినా సరే తిరిగి నిర్మించాలని భావించేవారు. ఆయన అందున అపారమైన శివభక్తుడు. ఆయన తన సొంత నిధులను ఖర్చు చేసి ఆ ఆలయ ప్రాంగణంను అనేక పర్యాయములు శుభ్రం చేయించి ఆ ఆలయ ప్రాంగణంలో శివ పార్వతులు ఉండే ఒక ఫోటోను పెట్టి పూజించేవారు. కానీ ఆయన ఆలయ నిర్మాణం చేయించాలన్న కోరిక తీరకుండానే శివైక్యం చెందారు. ఆ పరమశివుని ఆశీస్సులతో తన తండ్రి బలమైన కోరికను తీర్చేందుకు ఆయన కుమారుడైన లెక్కల మల్లికార్జున గారు నడుం బిగించారు. ఇక ఈ ఆలయ నిర్మాణం కొరకు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారికి అర్జీ పెట్టుకోగా వారు వచ్చి ఈ స్థలాన్ని పరిశీలించి ఇక్కడ ఆలయం నిర్మించడం సబబు అని భావించి ప్రభుత్వం తరపున 10 లక్షల రూపాయలు ఆలయ నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వారు ఇచ్చిన సొమ్ముతో పాటుగా అనేక మంది దాతలు విరివిగా ఈ ఆలయం నిర్మాణానికి తమ వంతు సహాయ సహకారాలు అందించారు. ఇలా ఈ ఆలయ పునర్నిర్మాణంకు సంబంధించిన శంకుస్థాపన ఆ మహాదేవుని ఆశీర్వాదంతో 2023వ సంవత్సరం
శ్రావణ పౌర్ణమి రోజున చేయడం జరిగింది. ఈ ఆలయంను అత్యంత సుందరంగా నిర్మించుటకు తమిళనాడు నుంచి ప్రఖ్యాతిగాంచిన శిల్పులను పిలిపించి లెక్కల మల్లికార్జున గారు ఈ శిల్పులకు వారి ఇంటి వద్దనే భోజన నివాస వసతులను ఏర్పాటు చేశారు. అలా ఈ ఆలయం నిర్మాణం కేవలం ఒక్క సంవత్సరం కాలంలోనే పూర్తి చేశారు.
ఇలా ఒక్క సంవత్సరం కాలంలోనే ఆలయంను నిర్మించడం ఒక అద్భుతంగా చెప్పవచ్చు. ఇక శంకుస్థాపన చేసిన శ్రావణ పౌర్ణమి రోజే స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఆ మహాదేవుని దయతో అంతరాలయంలో ఉన్న స్వామివారి మూల విరాట్ విగ్రహాన్ని మహాబలేశ్వరం నుంచి తెప్పించి ఇక్కడ వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య ప్రాణప్రతిష్ఠ చేశారు. ఇక్కడ వెలసిన స్వామివారికి 1000 సంవత్సరాల క్రిందట ఏ పేరుతో అర్చించారో తెలియని ఆలయ ధర్మకర్తలు కంచి కామకోటాధిపతి వద్దకు వెళ్ళి విషయం చెప్పగా ఆయన తన మనోనేత్రంతో చూసి ఇది సాక్షాత్తు భక్త మార్కాండేయుణ్ణి ఆ యముని బారి నుంచి రక్షించిన మృత్యుంజయ లింగ స్వరూపమని ఈ ఆలయానికి శ్రీ బాలామృత మృత్యుంజయేశ్వర స్వామి ఆలయంగా నామకరణ చేశారు.
ఈ ఆలయంలో మరొక విశేషం ఏమిటి అంటే 1000 సంవత్సరాల క్రితం చోళరాజులు పూజించిన అమ్మవారి విగ్రహంను కూడా కొత్తగా తెచ్చిన అమ్మవారి విగ్రహం పక్కనే ప్రతిష్ఠించారు. ఇక ఈ ఆలయ ప్రాంగణంలో జయాలను కల్పించు విజయ గణపతి ఆలయం మరియు బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, కాలభైరవ స్వామి ఆలయం, అలాగే శ్రీ చండికేశ్వర స్వామి ఆలయం, శ్రీ వీరభద్రస్వామి ఆలయం, అలాగే జంట నాగులతో పాటు నవగ్రహ మండపం కూడా అత్యంత సుందరంగా నిర్మించి ఉన్నారు.
మనకి ఎటువంటి దోషాలున్నా సరే, మనం ఆ దోషాల వల్ల ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నా, ఆ సమస్యల వల్ల మనం సతమతం అవుతున్నా సరే, 41 రోజులు గనక నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణాలు చేశాము అంటే మనవి ఎటువంటి గ్రహ దోషాలన్నా అవి వెంటనే తొలగిపోతాయండి. మన సమస్యలు కూడా మటుమాయమైపోతాయి. అవి ఎలా ప్రదక్షిణ చేయాలి, ఒకవేళ మధ్యలో మనకి ఆటంకం కలిగితే ఏం చేయాలి, మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాలా అన్న సందేహం వద్దండి. మనం 10 రోజులు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేశాము, 11వ రోజు మనకి ఇబ్బంది అయింది, చేయలేకపోయాము. 5 రోజుల తర్వాత మనకి ఇబ్బంది అయిన 4-5 రోజులు పక్కన పెట్టి మళ్ళీ మన ఇబ్బంది తీరిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తే మనం 10 రోజులు ఆల్రెడీ చేసుంటాం కాబట్టి అది 11వ రోజు లెక్క అన్నమాట. అలా మనం మధ్యలో ఏదన్నా ఇబ్బంది వచ్చి ఆగిపోయినా పర్వాలేదండి, మళ్ళీ మొదటి నుంచి అయితే మనం లెక్క పెట్టి మళ్ళీ ప్రదక్షిణాలు చేయాల్సిన అవసరం లేదు, మనం మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు. అలా నవగ్రహాల చుట్టూ 41 రోజులు 9 ప్రదక్షిణాలు నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో గనక చేశారు అంటే నవగ్రహ స్తోత్రం ఉంటుంది కదండి, చదవగలము అనుకున్న వాళ్ళు నవగ్రహ స్తోత్రాన్ని జపిస్తూ ప్రదక్షిణాలు చేయండి, ఫలితం అధికంగా ఉంటుందన్నమాట.
అలా చేశారు అంటే మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే ఆ సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయండి. ఇదైతే నిజంగా చెప్తున్నాను, ఒకసారి మీరు చేసి చూడండి. అలాగే ఈ ఆలయాన్ని దర్శిస్తే గనుక మనకి అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయండి. మనలో ఉన్న భయాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకు అంటే ఈ స్వామి పేరే మృత్యుంజయేశ్వర స్వామి అండి. కాబట్టి మనకి ఊరికూరికే యాక్సిడెంట్స్ అవుతున్నా, లేదు మనకి ఊరికూరికే ఏదో తెలియని అపాయాలు ఎదురవుతున్నా సరే, మనలో మనసులో ఏదో తెలియని భయం, ఇలాంటివన్నీ కూడా ఉన్నవారు ఖచ్చితంగా ఈ ఆలయానికి అయితే వచ్చి స్వామివారిని దర్శించుకోండి. మీకు వీలైతే స్వామివారికి అభిషేకం చేయించండి. స్వామివారికి అభిషేకం చేయించడం వలన మీకు విశేషకరమైన ఫలితాలు అయితే కలుగుతాయండి. ఇక్కడ ఉన్న స్వామివారిని చూడటానికి రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. ఎంత అద్భుతంగా ఉంటారు స్వామివారు అంటే, నేను ఇప్పటి వరకు దర్శించిన శివాలయాలలో ఇంత పెద్ద లింగాన్ని అయితే నేను ఎక్కడా దర్శించలేదండి. ఈ ఆలయంలో స్వామివారి లింగం చాలా పెద్దగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే స్వామివారికి చేసే అలంకరణ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. స్వామివారి పక్కనే అమ్మవారైతే ఉన్నారండి. ఇప్పుడు మనం అమ్మవారిని అయితే దర్శించుకుంటున్నాం. అలాగే నేను ఇందాక వీడియోలో చెప్పాను కదండి, 1000 సంవత్సరాల క్రితం ఉన్న అమ్మవారి విగ్రహానికి ఇప్పటికీ కూడా పూజలు చేస్తున్నారు అని చెప్పేసి, ఇది కొత్తగా ప్రతిష్ఠించిన అమ్మవారి విగ్రహం. ఇక్కడ నేను ఇప్పుడు చూపిస్తున్నది 1000 సంవత్సరాల క్రితం ఉన్న అమ్మవారి విగ్రహం. ఈ అమ్మవారి పక్కనే ఈ అమ్మవారిని అంటే 1000 సంవత్సరాల క్రితం ఉన్న అమ్మవారిని కూడా పక్కనే ప్రతిష్ఠించి ఇప్పటికీ కూడా పూజలు చేస్తున్నారు. అలాగే అమ్మవారిని చూడటానికి ఎంత అద్భుతంగా ఉన్నారండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారు అంటే అమ్మవారి అలంకరణ కూడా చాలా బాగుంది. ఇక ఈ ఆలయం బయట ఉన్న మర్రి చెట్టు కింద 1000 సంవత్సరాల క్రితం ఈ ఆలయంలో ఉన్న విగ్రహాలనైతే ఇక్కడ ప్రతిష్ఠించారండి. వీటికి పూజలు చేయటం అంటే ఇంత పురాతనమైన విగ్రహాలకు పూజలు చేయటం మన అదృష్టమనే చెప్పాలి. అలాగే ఆలయం వెనక వైపు కోనేరైతే ఉంది. వీటి పనులైతే ఇంకా మొదలు పెట్టలేదండి. ఇంకా ఆలయానికి సంబంధించి ధ్వజస్తంభం తొడుగు, అలాగే ఈ కోనేరు పనులైతే పెండింగ్లో ఉన్నాయి. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి మీ సహాయ సహకారాలు గనక అందించినట్లయితే ఆలయ పనులైతే పూర్తవుతాయండి. ఈ స్క్రీన్ మీద ఆలయానికి సంబంధించిన వివరాలైతే ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ ఆలయంలో జరిగిన స్వామివారి అభిషేకం, పూజా వీడియోస్ అయితే స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఒకసారి మీరు కూడా చూసి తరించండి. కాకపోతే నేను నిన్న వెళ్ళానండి ఆలయానికి. ఆదివారం రోజున ఈ ఆలయాన్ని దర్శించాను. సోమవారం అయితే ఇంకా విశేషంగా పూజలైతే చేస్తారంట. అభిషేకాన్ని దర్శించిన తరువాత ఆలయ ధర్మకర్త గారు అలాగే అర్చకుల వారి మాటల్లో ఆలయ విశేషాలనైతే తెలుసుకోండి.
భేషజం షణ్ణో అస్తు ద్విపదే గోత్రోభవస్య
జనకల గోత్రం, జనకల గోత్రం, గోవర్ధన్, గోవర్ధన్,
జనకల గోత్రోభవస్య యజమానస్య గోవర్ధన్ నామధేయస్య ధర్మపత్నాయాः లక్ష్మీ సుమానామ్యాः సహ కుటుంబానాం ఘోరఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः.
లక్ష్మీ సుమ,
ఓం నమో భగవతే రుద్రాయ నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ. ఓం సహస్రశీర్షా ప్రజాతస్తాక్షం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తపస్సువారే సర్వాణి రూపాణి చిత్యగ్రహాణామానుగ్రహ ధారాపుస్తాధ్యముజాహరః శక్రప్రజ్వాలశిష్యే.
స్వామివారికి ముందు జలంతో, తరువాత పాలతో, తరువాత మళ్ళీ జలంతో అభిషేకానంతరం స్వామివారికి మొత్తం కూడా విభూతితో అయితే అలంకరణ చేస్తున్నారు. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన విభూతితో అయితే స్వామివారిని అలంకరించి గంధము కుంకుమ పెట్టి స్వామివారిని అయితే అలంకరించారు. తరువాత స్వామివారికి పువ్వులతో అలంకరణ చేశారండి. ఎంత అద్భుతంగా ఉందో కదా. మీరు కూడా ఈ వీడియో చూస్తూ మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే కోరుకోండి, తప్పకుండా ఆ కోరిక అయితే నెరవేరుతుందనమాట. ఇప్పుడు స్వామివారి హారతి ఎంత అద్భుతంగా జరిగిందో ఒకసారి ఈ వీడియోలో చూడండి. ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను స్వామివారి హారతి అనేది. మీరు కూడా స్వామివారి హారతిని దర్శించుకోండి. స్వామివారి హారతి దర్శించారు కదండి. స్వామివారి హారతిని తీసుకొని నేను ఒక కోరిక మనసులో అయితే కోరుకున్నాను. ఆ కోరిక నాకు నెరవేరుతుంది అని అయితే స్వామివారు ఒక సంకేతాన్ని ఇచ్చారు. అది ఎలా అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఆ అద్భుతాన్ని. ఇప్పుడు ఒక పువ్వు పడింది చూడండి, ముందు పువ్వు లేదు. ఇప్పుడు నేను వీడియో తీస్తూ అనుకుంటూ ఉంటే పువ్వు పడింది. స్వామివారి ఆశీర్వాదంగా నేనైతే దాన్ని భావిస్తున్నాను. అంటే నేను అనుకున్నది స్వామివారైతే నెరవేరుస్తారు అని అయితే నాకు నమ్మకం కుదిరింది. మీ మనసులో కూడా ఏవైనా తీరని కోరికలు గనక ఉన్నట్లయితే స్వామివారిని దర్శించి మీ మనసులో ఉన్న కోరికలను స్వామివారికి చెప్పుకోండి. తప్పకుండా మీ కోరికలైతే నెరవేరుతాయి. ఇప్పుడు ఆలయ ధర్మకర్త గారి మాటల్లో, ఆలయ అర్చకుల వారి మాటల్లో విందామా మరి?
శివాయ నమః. అందరూ కూడా విజ్ఞప్తి, సగుటూరు గ్రామంలో శ్రీ బాలామృత మృత్యుంజయేశ్వర స్వామి వెలిసి ఉన్నారు. ఇది నూతనంగా ప్రతిష్ఠించబడింది సంవత్సరం కింద. మొన్నే వార్షికోత్సవాలు కూడా అయిపోయాయి. చుట్టుపక్కల కూడా ఎక్కడ ఇంత పెద్ద విగ్రహం అనేది లేదు. సోమసూత్రాన్ని కూడా కలిగి ఉండటం ఇక్కడ విశేషత. చుట్టుపక్కలకి అన్ని దిక్కులో కల్లా ఇక్కడ ఒక పెద్ద విగ్రహం, అలాగే మంచి విగ్రహం కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళకు కూడా కార్తీక మాసంలో ప్రతి సోమవారం కార్తీక పౌర్ణమిన అన్నదానాలు జరుగుతాయి. అందరూ కూడా రావచ్చు.
ఇక్కడ విశేషత ఏమంటే శ్రావణ పౌర్ణమికి 2022 శ్రావణ పౌర్ణమి నాడు ఆ పాత శివాలయం తీసేసి కళావిహీనం చేశారు. అలాగే 2023 శ్రావణ పౌర్ణమి రోజు శంకుస్థాపన చేశారు. అలాగే 2024 శ్రావణ పౌర్ణమి ప్రతిష్ఠించారు. అలాగే 2025 శ్రావణ పౌర్ణమి మళ్ళీ మొన్న వార్షికోత్సవాలు కూడా జరిగాయి. ఇక్కడ ప్రత్యేకత శ్రావణ పౌర్ణమి కూడా బాగా ఉంటుంది. అలాగే శివరాత్రి నాడు కూడా చాలా మంచిగా అన్ని కార్యక్రమాలు కూడా, కళ్యాణ మహోత్సవాలు అన్ని కూడా జరుగుతాయి. బాగా చాలా అంగరంగ వైభవంగా చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా వస్తారు. బాగుంటుంది.
నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఇక్కడ ఈ స్థానంలో ఉన్న దేవాలయం, నేను మల్లికార్జున అనే వ్యక్తి, మా ఫాదరు చిన్నమస్తాన్ నాయుడు గారు 2005 సంవత్సరంలో దైవ సంకల్పంతో ఒక నమ్మకంతో ప్రాచీన దేవాలయాన్ని ఎలాగైనా జీర్ణోద్ధరణ చేయాలని ఒక మంచి ఆలోచనతో చెట్లు పొదలు ఎంతో అడవి మాదిరిగా తలపిస్తున్న శివాలయాన్ని తొలగించి నూతనంగా తీసుకువచ్చి 2006 సంవత్సరంలో మహాశివరాత్రి నాటికి పెయింటింగ్ అంతా వేసి దేవాలయంని భక్తులకి చూపించి అందరికీ పాత దేవాలయం ఉన్నది, ప్రతి ఒక్కరూ వచ్చి దండం పెట్టుకొని వెళ్ళే విధంగా ఏర్పాటు చేశారు మా ఫాదర్ గారు. తర్వాత 2006 నుంచి 2019 25 సంవత్సరం దాకా అలాగే ఉండింది ఆ దేవాలయము. ఎన్నో ప్రయత్నాలతో ఒక ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, గ్రూపుల ద్వారా అన్ని విధాలుగా ప్రయత్నాలు చేసి సకల ప్రయత్నాలతో దైవ మహామృత్యుంజయ స్వామి గట్టి సంకల్పంతో దేవాలయాన్ని నిర్మాణం చేయాలని ఒక గట్టి సంకల్పంతో టీటీడీ వారి సహకారంతో, ఎండోమెంట్ వారి సౌజన్యంతో, వాళ్ళందరి ఆధ్వర్యంలో దేవాలయాన్ని పునఃనిర్మాణం చేపట్టేందుకు 2021 సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు భరోసా ఇచ్చిన కారణంగా పాత దేవాలయాన్ని తొలగించి 2023 శంకుస్థాపన కార్యక్రమం జరిగింది శ్రావణ పౌర్ణమికి. అలాగే 2024 శ్రావణ పౌర్ణమికి దేవాలయాన్ని పునఃప్రతిష్ఠ చేసి భక్తులకి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం అలాగే దేవాలయము నిత్యం ధూపదీప నైవేద్యాలతో అలరారుతూ ఓం నమః శివాయ నామస్మరణతో దేవాలయం ముందుకు వెళ్తున్నది. ప్రస్తుతం దేవాలయంలో మిగిలి ఉన్న పనుల్లోకి ఒక ధ్వజస్తంభం తొడుగు ఒక్కటేను, ఇంకేమి మిగిలి ఉన్న కార్యక్రమాలన్నీ పూర్తి అయిపోయాయి. అంగరంగ వైభవంగా దేవాలయం కూడా ఎంతో చాకచక్యంగా నిర్మాణం చేయడం కూడా జరిగింది.
చూశారు కదండి వీడియో. మీరందరూ కూడా తప్పకుండా బాలామృత మృత్యుంజయేశ్వర స్వామివారిని దర్శించి స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుకుంటుంది. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.